ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీలో కయ్యం పుట్టింది. వర్గ విభేదాలు ఇక యువనేతల మధ్య ఇక బగ్గుమన్నాయనే చెప్పాలి. ఇక ఎందుకంటే ఇక నిన్న గాంధీ భవన్ కాడ ఇక గల్లబట్టి ఇక పిడిగుద్దులు గుద్దుకుర్రు ఇక మన యువనేతలు. ఇక ఇది ఆధిపత్య పోరు, చాలా గమ్మత్తుకుంది ఈ ముచ్చట. ఇక మిత్రులారా, ఇక అసలు విషయానికి పోయినట్టయితే గతంలో మనం చాలాసార్లు చూసినాం, కాంగ్రెస్ పార్టీ అనగానే కయ్యాల మారి పార్టీ, ఇంకా ఎప్పుడు కయ్యాలే అవుతాయి. వాళ్ళ గమ్మత్తైన విషయం ఏంటంటే వీళ్ళ నోవర్లు ఏమన్నారు, అవతలోని మీద కొట్లాడరు వీళ్ళు, కానీ వీళ్ళు కొట్లాడుకుంటారు. కాంగ్రెస్ పార్టీలో చాలా గమ్మత్తైన రాజకీయం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో చాలా గమ్మత్తైనటువంటి రా నిజంగానే రాజకీయం ఉంటుంది. వీళ్ళే కొట్లు కొట్లాడుకుంటారు. ఇక నిన్న కూడా గిదే అయింది మిత్రులారు. ఇక అసలు విషయం ఏంటనంటే మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు ఇక ఆ పార్టీకి గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీలకు వచ్చారు. ఇక కాంగ్రెస్ పార్టీలకు రాగానే ఇక వాళ్ళను మంచిగా సంబరంగా తీసుకొని సంకలు ఎగిరేసి రాగానే వాళ్ళకు మంత్రి పదవులు కూడా ఇచ్చారు. రాగానే వాళ్ళకు మంత్రి పదవులు కూడా ఇచ్చారు. మరి వచ్చినటువంటి ఆయన ఉత్తగొస్తాడు ఆయన అంటే ఆయన కూడా నలుగురు అనుచరులను తీసుకొని వస్తాడు. ఇక మరి ఆ అనుచరులకు కూడా మరి పదవులు కావాలి, పోస్టులు కావాలి. అది గ్రామ స్థాయి నుంచి మొదలుకుంటే మండల స్థాయి నుంచి మొదలుకుంటే జిల్లా స్థాయి దాకా. ఇక ఇట్లా మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని మరి యువనేతల ఇక నిన్న వర్గ విభేదాలు బయటపడ్డాయి. ఇక మరి పొంగులేటి అనుచరుడైనటువంటి మరి కొంతమంది యువనేతలు ఇక వీళ్ళకి రాగానే పొంగులేటికి ఎట్లయితే మరి మంచిగా గౌరవం ఇచ్చి ఆయనకు మంత్రి పదవి ఇచ్చిర్రో, ఇక ఆయన వెంబడి వచ్చినటువంటి మరి కొంతమందికి కూడా మరి యూత్ కాంగ్రెస్లో చాలా కీలకమైనటువంటి మరి పోస్టులు ఇచ్చిరట. ఇక మరి దీన్ని జీర్ణించుకోలేనటువంటి కొంతమంది సీనియర్లు ఉన్నారు. పాపం కొన్ని ఏళ్ల నుంచి వీళ్ళు కాంగ్రెస్ పార్టీకి కష్టపడి పనిచేస్తారు, చాలా అద్భుతమైనటువంటి మరి చాలా కష్టపడి చేస్తున్నటువంటి ఇవాళ నిజంగా ఇది చాలా బాధ అనిపిస్తుంది మనకు.
చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా అంతా తయారైనాక ఇక అవతలోడు వచ్చి కుర్చీ మీద కూర్చుంటే ఎట్లుంటుంది? ఇవాళ పరిస్థితి అంతా ఇట్లనే ఉంది. ఇవాళ ఎవరిని చెప్పాలని అర్థమైతలేదు ఇలా పరిస్థితి. ఇవాళ మరి అక్కడ మరి ఇంకొక వర్గం ఎవరిది అని అంటే భట్టి విక్రమార్క గారి అనుచరులు, మరి ఇక్కడ పొంగులేటి ఇద్దరు మంత్రులే, పాపం ఇద్దరు దోస్తులు కూడా జర. ఇక వీళ్ళు మంచిగానే ఊరు ఇప్పుడు ప్రస్తుతానికి, కానీ యువ నేతలతో వచ్చింది అసలు పరిశారంతా. ఎందుకంటే రేపు కాబోయే మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మహానాయకులు కాబట్టి మరి ఇప్పటి నుంచే ఆధిపత్య పోరు మొదలైంది. ఇక చూడరు ఎట్లుందో కథ మిత్రులారా. ఇవాళ నిజంగానే ఇక మరి ఈ పంచాది చిలికి చిలికి గాలివానగా చాలా పెద్ద ఎత్తున దుమారాన్ని లేపిందని చెప్పాలి. ఇది అంత ఆషామాషిగా జరగలే. ఇక అసలు ఎవడు పట్టుకున్నా ఎవడు ఆగుతుండని ఇష్టం వచ్చినట్టు పిడి గుద్దులు గుద్దుకుంటారు. దీన్ని ఎవడు ఆపాలి? కేవలం ఆధిపత్య పోరు, వర్గ విభేదాలు. ఇక ఇది జిల్లా నాయకత్వం. ఇక యువజన సంఘంలో మరి జిల్లా నాయకత్వం మరి పోస్ట్ విషయంలో వచ్చినటువంటి ఈ తగాదు ఇది చిలికి చిలికి గాలివానగా మారి ఇక పెద్ద దుమారానికే దారితీసింది. ఇక ఈ మధ్యకాలంలో మరి గాంధీ భవన్ ఒక వేదిక తయారైపోయింది. ఈ కొట్లాటలు పంచాయతీలు మొత్తం ఆడనే జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో మనం చూసినాం గాంధీ భవన్ మళ్ళొకసారి ఇక ఈ కొట్లాటలకు పంచాయతీలకు ఒక పెద్ద సాక్ష్యంగా నిలిచిపోతుంది. వీడికి రాగానే కొంతమంది మరి ఏమనుకుంటారో కానీ గల్లలు పట్టుకొని ఇక గట్టిగానే లొల్లి పెట్టుకుంటారు. గాంధీ భవన్కి రాడికి రాగానే గల్లలు పట్టుకుంటారు. ఇట్లా కొంతమంది చేస్తారు. కాబట్టి మిత్రులారా, ఈ రెండు వర్గాల మధ్య ఆధిప ఆధిపత్య పోరు ఇలా గాంధీ భవన్ సాక్షిగా విపరీతమైనటువంటి మరి గుద్దుకునుడు తన్నుకునుడు. ఇంకా వీళ్ళు మనకు రేపటి నేతలు అన్నట్టు వీళ్ళంతా. ఇక వచ్చిన పరిశాన్ ఏం లేదు ఈడ. చిన్న లాజిక్, బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకు పెద్ద పీట వేసారు. అంటే మేము సీనియర్లను మర్చిపోయారు. ఇంతే పంచాయతీ వెళ్ళలేదు వీళ్ళకి, వీళ్ళకి వెళ్ళలేదు. చిన్న విషయం మిత్రులారా, ఎప్పుడైనా సరే ఎప్పుడైనా సరే చాలామంది అంటుంటారు, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో నుంచి మనం మాట్లాడుకున్నట్టయితే రేవంత్ రెడ్డి వచ్చిన మూడేళ్లకే ముఖ్యమంత్రి అయ్యాడు. వచ్చే రాకట్లనే ఆయనకు పిసిసి పదవి ఇచ్చారు.
కానీ అప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, జగ్గారెడ్డి ఉన్నాడు, చాలామంది సీనియర్లు ఉన్నారు, చాలామంది సీనియర్లు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక భావాజాలం చెప్పాలి మీకు కొంత. కాంగ్రెస్ పార్టీ మీరు అనుకుంటారు సీనియర్లు సీనియర్లు అని, చాలామంది సీనియర్లు ఉన్నారు నిజంగానే. చాలామంది ఒకప్పుడు ఇదే రేవంత్ రెడ్డి ఏమని మాట్లాడిండు అంటే, ఈయన టీపీసీసీని కొనుక్కొచ్చుకున్నాడు అని అన్నాడు. కొనుక్కొచ్చుకున్నాడు, కోట్ల రూపాయలకు అమ్ముడు పోయింది అని అన్నాడు. వీళ్ళ పార్టీలో వీళ్ళని ఒకరి మీద ఒకరు మాట్లాడుకు రేవంత్ రెడ్డి కొత్తగా వచ్చిన సందర్భం. మరి ఆ సమయంలో రేవంత్ రెడ్డి గారిని ఒక మీడియా ఒక ప్రశ్న వేసింది, మరి మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కొంతమంది మాజీ మంత్రులు నీ మీద ఈ విధమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు, దీని మీద మీ అభిప్రాయం ఏందని అడిగింది. ఇదే మన రేవంత్ రెడ్డి అప్పుడు ఆయన టీపీసీసీగా ఉన్నాడు. అయితే ఆయన ఏమన్నాడంటే, ముప్పై ఏళ్ల రాజకీయం అయితేంది, ఇరవై ఐదేళ్ల రాజకీయం అయితేంది, ఇరవై ఏళ్ల రాజకీయం అయితేంది, ఎప్పుడైనా సరే కానీ ఒక కానిస్టేబుల్ అనేటోడు కానిస్టేబులే ఉంటాడు, ఎస్పీ కాడు. కావాలనుకోవడం అది ఉత్తమ మాట. ఎందుకనంటే ఎప్పుడైనా సరే ఒక కానిస్టేబుల్ ఎస్పీ కాలేడు అని కొంత వ్యంగ్యంగా మాట్లాడి, అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో కొన్ని వర్గ విభేదాలు చాలా గట్టిగా వినిపించినాయి, మనకు కనిపించినాయి. అంటే ఎంత వ్యత్యాసంతో మాట్లాడినటువంటి మాటలు. నేను ఎందుకు మాట్లాడుతున్నా ఈ మాట అంటే, ఇవాళ చాలా మందికి పాత వాళ్లకు ప్రాధాన్యత లేదు కాంగ్రెస్ పార్టీ. ఇది మీరు అర్థం చేసుకోవాలి మిత్రులారా. పాత వారికి కాంగ్రెస్ పార్టీల ప్రాధాన్యత ఉండదు. మా దగ్గర కూడా ఒక మిత్రుడు ఉన్నాడు, పాపం జిల్లా ఉపాధ్యక్షుడు, ఆయన జిల్లా ఉపాధ్యక్షుడు. పాపం ఆయనను ఏదైనా మీటింగ్లు గీటింగ్లు అయితే ఆ మీటింగ్లకే పిలుస్తారు అంతే. కాంగ్రెస్ పార్టీలో అతి సాధారణంగా ఉంటారు ఈ వ్యక్తులు. ఈయనకు కారు ఉండదు. జిల్లా ఉపాధ్యక్షుడు అంటే ఏ రకంగా ఉండాలి, ఈయనకి అనుచరులు ఉండరు, ఒక సామాన్య కార్యకర్త లెక్క తిరుగుతాడు కాంగ్రెస్ పార్టీ. ఇలా గ్రామ స్థాయి లీడర్లేమో కార్లల్లా పెద్ద పెద్ద ఇన్నోవా కార్లల్లా నలుగురు అనుచరులను వేసుకొని వీళ్ళే ఎమ్మెల్యే అయినట్టు ఫీల్ అయి తిరుగుతారు కొంతమంది. చాలా గమ్మత్తైనటువంటి రాజకీయాలు ఉంటాయి. అందుకే నేను ఏమంటున్నానంటే, మరి ఇదే కాంగ్రెస్ నేత నాకు తెలిసి ఓ ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఉంటుండే ఆ పార్టీలో. జిల్లా స్థాయి క్యాడర్, రాష్ట్ర స్థాయి క్యాడర్, వీళ్ళ గుర్తింపు ఏడుందా కాంగ్రెస్ పార్టీలో? ఉందంటారా గుర్తింపు? కాబట్టి కాంగ్రెస్ పార్టీలనే కాదు, ఏ బూర్జువా పార్టీలో ఉండదు. ఎందుకంటున్నానంటే గత గతంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడుతున్నటువంటి విద్యార్థుల మీద దాడులు చేసినటువంటి వాళ్ళను పార్టీలు మారి అసలు తెలంగాణ ఉద్యమం పేరెత్తుతనే రాళ్లతోని కొడతామన్నటువంటి వాళ్ళను వాళ్ళు పార్టీ మారంగానే ఇవాళ వెంటనే వాళ్లకు మంత్రి పదవులు ఇచ్చింది. ఎవరు నేర్పిరు ఈ సంస్కృతి మనకు? అసలు తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించిన వాళ్ళను ఇవాళ నిజంగా తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళనేమో బయటికి గెంటేసి, తెలంగాణ ఉద్యమ ద్రోహులనేమో వాళ్ళకు మంత్రి పదవులు ఇచ్చి మర్యాదలు ఇచ్చి ఇవాళ అన్ని అవకాశాలు వాళ్ళకు కల్పించారు. ఇవాళ same same to same Congress party కూడా అంతే. మొన్నటిదాకా బీఆర్ఎస్లో ఉన్నటువంటి నేతలు ఇవాళ కాంగ్రెస్ పార్టీలోకి రాగానే వీళ్ళకి పెద్దపీట వేస్తారు. ఎందుకు పాపం? ఒకసారి మీరు ఆలోచించండి, వీళ్ళ కడుపు మరిగిపోదా? ఇవాళ వీళ్ళ కోసం ఎవరు చూడాలి? చిన్న చిన్న కార్యకర్తలు, చిన్న క్యాడర్ నుంచి ఇవాళ మీ జెండాలు మోసుకుంటా, మీ జెండాలు మోసుకుంటా, మీరు ఏడ మీటింగ్లు పెడితే ఆ మీటింగ్లకు జనాన్ని తరలించుకుంటా ఆర్గనైజేషన్ మొత్తం కూడా యువజన కాంగ్రెస్ భుజాల మీద వేసుకొని నడిపిస్తున్నప్పుడు ఇవాళ కొత్త వాళ్ళకేమో పెద్దపీట వేస్తారు, పాత వాళ్ళనేమో పాతరేయాలని చూస్తారు. ఇది కాంగ్రెస్ నైజం. చాలా విచిత్రమైనటువంటి విషయం మిత్రులారా. ఇవాళ ఎక్కడ చూడిక ఇదే కొట్లాట. దీనిపైన మరి కాంగ్రెస్ పెద్దలు ఏమంటారు అని అంటే, ఇలా గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ కాంగ్రెస్ పెద్దలు ఇక టీపీసీసీ అధ్యక్షుడైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు, ఈయన కొంత విదేశీ పర్యటనలో ఉన్నారు. ఇక నేను వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటా, అసలు గాంధీ భవన్ కాడ కొట్లాడుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, దాని పూర్వపరాలన్నీ కూడా పరిశీలించి వీళ్ళపైన ఖచ్చితంగా చర్య తీసుకుంటా అని అంటాడు. ఒకటి ఆలోచన చేయాలి మనం కూడా మిత్రులారా. రాజకీయాలు అనేటివి ఎప్పుడు శాశ్వతం కాదు. అసలు మీ నాయకులే శాశ్వతం కాదు. మొట్టమొదటిసారిగా మనం గుర్తుంచుకోవాలి. మొట్టమొదటి రేవంత్ రెడ్డి ఎప్పుడైనా ముఖ్యమంత్రి అవుతాడని మనం అనుకున్నామా? కాంగ్రెస్ పార్టీలు, అందులో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని ఎవరైనా ఊహించిరా ఒక పదేళ్ల క్రితం, ఒక ఐదేళ్ల క్రితం? రాజకీయాలు అందుకే ఎప్పుడు శాశ్వతం కాదు మిత్రమా.
అందుకే నేను ఎందుకంటున్నా ఈ మాటనంటే అనేక అవకాశాలు ఉంటాయి. నిజంగానే ఏ నాయకులు కూడా ఏ పార్టీలో ఉంటారని మనం కరెక్ట్గా చెప్పలేం, ఎవరెటు మారుతారో కూడా చెప్పలేం. ఇవి కేవలం తాత్కాలికమైనటువంటి పదవులు, వీటి కోసం కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు మాట్లాడుతున్నంటే నీ పై నాయకుడు ఎక్కడ పోతే నువ్వు అక్కడ పోతావు. నీ పై నాయకుడు నువ్వు నీకంటే పెద్దోడు, నీకంటే ఇవాళ గొప్ప నిర్ణయాలు తీసుకున్నా అనుకున్నటువంటి నీ నాయకుడు ఎవడైతున్నాడో వాడు ఎప్పుడెటు మారుతాడో తెలియదు. కాబట్టి దానికి అనుగుణంగానే ఇవాళ మీరు కూడా అదే ప్రవర్తన ప్రవర్తన ఉంది మీరు. కాబట్టి దీనికోసం కొట్లాడుకోవాల్సిన అవసరం ఏముందే? ఒకసారి మీరు ఆలోచన చేయాలి మిత్రులారా. కాబట్టి మిత్రులారా, ఇవాళ అనేక మరి అనేకమైనటువంటి అనేకమైనటువంటి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక ఆరోపణలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా కయ్యాల మారి పార్టీ. కాంగ్రెస్ పార్టీ అని అంటే కమిట్మెంట్ లేని పార్టీ. కాంగ్రెస్ పార్టీ అని అంటే కేవలము రెడ్ల పార్టీ. కాంగ్రెస్ పార్టీ అని అంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇవాళ ఎగనామం పెట్టే పార్టీ అన్నట్టుగా ఇవాళ అనేక రకాలమైనటువంటి ఆరోపణలు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఉన్నాయి. ఇవాళ నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇప్పుడిప్పుడు కొంత కొంత అక్కడక్కడ కాంగ్రెస్ పార్టీ చిగురుస్తున్నటువంటి తరుణం తప్ప నిజంగా కాంగ్రెస్ పార్టీని ఈ నలభై యాభై ఏళ్ళ నుంచి ఈ జనాలు మొత్తం విసికి వేసారిపోయి మిమ్మల్ని తీసి నిజంగానే బండకేసి కొట్టింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని మొత్తం కూడా తెలంగాణ ప్రజలు బండకేసి కొట్టింది. అయితే మన దురదృష్టం ఏంటంటే ఒక కుటుంబ పాలన రావడం, తద్వారా ఒక నైజామును ఒక రజాకార్ పాలన మనం చూడడం, దానివల్ల విసికివేసారైపోయినటువంటి మరి అనేకమైనటువంటి ఈ తెలంగాణ ప్రజలు సకల జనులు ఇవాళ ఒక నిర్ణయం ఏం తీసుకున్నారంటే, సరే ఎవడు గెలిచినా పర్వాలేదు కానీ వీడు మాత్రం వద్దురా నాయన అని చెప్పి కేవలం కేవలం ఈ ఒక్క బేసిక్ మీద మాత్రమే వాళ్ళు మీకు ఓట్లేసి గెలిపించి మిమ్మల్ని గద్దెనెక్కించారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి కాంగ్రెస్ పార్టీ పెద్దలు. కేవలం ఒక కాంగ్రెస్ పార్టీని దృష్టిలో పెట్టుకొని కాదు, ఒక కేసీఆర్ ప్రభుత్వాన్ని ఒక కుటుంబ పాలన ఉండొద్దని చెప్పి ఒక నిర్ణయం మేరకు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టింది. కాబట్టి మిత్రులారా, ఇది మీరు అర్థం చేసుకోవాలి, మనమందరం అర్థం చేసుకోవాలి. కాబట్టి మరి ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నిస్తూ ప్రజా గొంతుకగా ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.